హాయ్ అండి, welcome back to our channel UmaPrakash one four three. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో వచ్చేసి గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా చేయాలో ఏంటన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతాయండి, చాలా హెల్దీ కూడా. ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసేసుకొని అందులో రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకొని అందులో రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని కొంచెం అంత అంటే ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చండి నెయ్యి ప్లేస్లో. ఇంకా నేను ఇది నేను వేసింది అయితే నెయ్యేనండి, అది మీకు నూనెలా అనిపిస్తుంది. నెయ్యి బాగా మరగడం వల్ల అలా అనిపిస్తుంది, నూనె నెయ్యి అది. ఇంకా నెయ్యి కూడా వేసాక దాంట్లో చిటికెడంత సాల్ట్ వేసేసుకొని ఇంకా శుభ్రంగా కూడా మొత్తం కలిపేసుకోవాలండి. నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతాయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా హెల్దీ కూడా అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద, స్కూల్కి స్నాక్స్ కింద కూడా పెట్టడానికి చాలా బాగుంటాయి. ఇంకా పిండి అంతా కూడా చక్కగా కలిపేసుకుని నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలా కలుపుకోవాలండి. మనం పిండి అంతా నే కలిపేశాక చక్కగా పిడికిడి పడితే పిండి చక్కగా పిడికిడిలో గట్టిగా ఉన్ పిడికిడికి చక్కగా గట్టిగా పట్టి ఉన్నట్టయితే మనకి నెయ్యి అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయినట్టండి. ఇగోండి ఈ కన్సిస్టెన్సీలో మనకి వస్తే సరిపోతుంది. ఇంకా కూడా మనకి అలా అన్నా ఇంకా పొడి పొడిగా ఉన్నట్టయితే ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నెయ్యి అంతా కూడా కలిపేసి ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో మనం ఒక నేనైతే ఒక ఎండు కొబ్బరి అయితే తీసుకున్నానండి. ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకున్నాను. అందులోనే నాలుగు యాలక్కాయలు కూడా వేసుకొని ముందుగా అయితే ఈ యాలక్కాయలు ఎండు కొబ్బరి కూడా మనం మిక్సీ పట్టేసుకుందామండి. తర్వాత మనం పంచదార వేసుకోవచ్చు. మూడు కూడా కలిపి వేస్తే పంచదారకి కొబ్బరి కొంచెం ఇదయ్యి కొబ్బరి కూడా నలగదేమో అని నేనైతే డైరెక్ట్గా వేయలేదు మూడు ఒకసారి. ఇంకా కొబ్బరి మిక్సీ పట్టాక మనం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కదండి, దానికి ఒక ముప్పావు కప్పు పంచదార అయితే సరిపోతుంది. మనం బెల్లంతో చేసుకోవాలనుకుంటే ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం ఏంటంటే వాటర్లో నానపెట్టుకొని మనం పిండి కలుపుకున్నప్పుడు ఆ వాటర్తో పిండి కలుపుకుంటే సరిపోతుంది బెల్లంతో చేసుకున్నప్పుడు. పంచదార అయితే మామూలుగా ఇలా పొడిగా చేసేసుకొని పిండిలో అయితే వేసుకోవచ్చండి. ఇంకా మిక్సీ పట్టిన పిండి కూడా పొడి కూడా అంతా కూడా పిండిలో వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం వాటర్తో పిండిలా చపాతీ ముద్దలా చేసుకోవడమే అండి. వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకున్నా కొంచెం పిండి కొంచెం పలచగా అయిపోతుంది, తక్కువగా వేసుకుంటే గట్టిగా అయిపోతుంది. అందుకని మనం చూసుకొని సాఫ్ట్గా ఉండేటట్టు మనం పిండి అంతా కూడా కలుపుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఈ టైప్లో వస్తే సరిపోతుంది. మనం గట్టిగా ఉంటే బిస్కెట్స్ అన్నవి గట్టిగా ఉంటాయండి, అంతే.
ఇంక ఇప్పుడు అంతా కూడా కలుపుకున్న పిండిని ఒక ఐదు పది నిమిషాల పాటు మనమైతే పక్కన పెట్టుకున్నామండి. పది నిమిషాల తర్వాత మనం ఏదైనా చపాతీ చేసుకున్న పీట అయినా, మనం కూరగాయలు కట్ చేసుకున్న దాని మీద అయినా మనం చపాతీ రోల్లా చేసుకొని, మనం చపాతీలు చేయడానికి రోల్ చేసుకుంటాం కదండి, అలా చేసుకొని మనం ఇప్పుడు కొంచెం క్రాస్గా మనం బిస్కెట్స్ బిస్కెట్స్ షేప్లో కట్ చేసేసుకోవడమండి. ఇక్కడ ఏంటంటే మనం కొంచెం లావుగా కొంచెం పలచగా కోసుకోవాలన్నది మనం అడ్జస్ట్ చేసుకొని కోసుకోవడమేనే. ఎందుకంటే కొంచెం ఫ్రై అవ లావుగా కోసుకుంటే కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది, లోపల వరకు ఫ్రై అవ్వవు కదా, అందుకని మనం కొంచెం పలచగా కోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కోసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి ఆ బిస్కెట్ మీద గరుకుగా ఉంది కదా, అలా ఉంటేనే బిస్కెట్ మనకి చాలా బాగుంటుందండి. క్రిస్పీగా వచ్చిన బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి. మనం ఆ బిస్కెట్ని కొంచెం సాఫ్ట్గా చేత్తో సాఫ్ట్గా చేయకూడదు, అలా ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ పెట్టుకున్నాం కదండి. ఆయిల్ వేడెక్కాక కొంచెం లైట్గా వేడెక్కితే సరిపోతుందండి. ఎక్కువగా వేడెక్కాక మనం బిస్కెట్స్ వేస్తే కలర్ వచ్చేస్తాయి కానీ బిస్కెట్స్ లోపల వరకు ఫ్రై అవ్వవు. అందుకని మనం బిస్కెట్స్ వేసేటప్పుడు కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం వేడెక్కాక మనం బిస్కెట్స్ వేసి తర్వాత మనం ఒక ఐదు నిమిషాల తర్వాత మనం హైలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మనకి బిస్కెట్స్ అయితే చాలా బాగున్నాయి కదండి, బాగా వచ్చినాయి. మీ అందరికీ ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి, అప్పుడే నా వీడియోస్ మీ దాకా మీ దాకా అయితే వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దామా. బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి కదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా కానీ ట్రై చేశారంటే. అంతే అండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.